హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ మూడు శుభవార్తలు అయితే అందించారనమాట. మొదటిది రైతు బంధు ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు జమ అయింది, ఇక జమ కాని వారి పరిస్థితి ఏంది, ఎప్పటి వరకు జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది, ఈరోజు రేపు ఎన్ని ఎకరాల వరకు జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది, రైతు రుణమాఫీ ఏ తేదీ నుంచి తీసుకున్న వారికి రైతు రుణమాఫీ అవుతుంది, ఇక విడతకు వారిగా జమ చేస్తారా ఒకేసారి జమ చేస్తారా, దీనిపైన క్లారిటీ, ప్రతిపక్షాలు ఏమంటుంది, అదేవిధంగా ప్రభుత్వం ఏం చెప్తుంది. పిఎం కిసాన్ నరేంద్ర మోదీ మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు, ఇప్పుడు పదిహేడో విడతకు సంబంధించి మీ మొబైల్లో ఈ పేరు అయితే లిస్ట్ అయితే ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఇక దీనికి సంబంధించి అన్ని వివరాలు అయితే నేను వీడియో రూపంలో మీకు స్పష్టంగా క్లారిటీగా చెప్తానండి. ఎండు వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. నాదొక స్మాల్ రిక్వెస్ట్, ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, కొత్తగా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. కేంద్రం నుంచి రాష్ట్రం నుంచి రైతులకు అందరికీ ఏ చిన్న ప్రభుత్వ పథకాలు వచ్చినా మీకు వెంటనే వీడియో రూపంలో అందిస్తాం. షేర్ చేయండి. లేట్ చేయకుండా వివరాలు కనుక వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పథకం రైతు బంధు. ఈ రైతు బంధును కాంగ్రెస్ ప్రభుత్వం యథావిధిగా కొనసాగుతుంది. చాలా మంది చెప్తున్నారు ఏంటంటే కొంతమందికి ఆల్రెడీ రైతు బంధు పడ్డది, ఇంకా కొంతమందికి రైతు బంధు పడలేదు, మరి మా పరిస్థితి ఏందని చెప్పేసి మంత్రులు ఉన్నటువంటి సభలో కూడా నిలదీసిన వైనం కనిపిస్తుంది. దీనికి మంత్రి సీతక్క మాట్లాడుతుండగా రైతులు మాకు రైతు బంధు పడలేదు, ఆ విషయం చెప్పని అని అడిగితే మీకు ఆల్రెడీ పడవచ్చు, ఒకసారి చెక్ చేసుకోండి అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఈరోజు మనకు ఆదివారం కాబట్టి రైతు బంధు ఒకవేళ పడదు, ఎందుకంటే బ్యాంక్ హాలిడేస్ అయితే ఉంటాయి. రేపు రైతు బంధు పడడానికి అవకాశాలు అయితే ఉంది. ప్రభుత్వం తొంభై ఆరు శాతం మందికి రైతులకు వేసామంటుంది. మీకు రైతు బంధు వచ్చిందా లేదా అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎన్ని ఎకరాల వరకు అనేది చాలామంది రైతులకు కూడా ఉపయోగపడుతుంది, వారు చెక్ చేసుకోవడానికి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ప్రభుత్వ లెక్కల ప్రకారం ఐదు ఎకరాల వరకు వేసింది అంటున్నారు. ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది ఎకరాల వరకు మరి రైతు బంధు పడే అవకాశాలు అయితే ఉంది. దీనిపైన కేసీఆర్ రైతు బంధును మరి ఇప్పటి వరకు పదిహేను ఎకరాల వరకు అయితే వేయాలనే విధంగా మాట్లాడారు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం అందరికీ వేసింది, ఆ పొరపాటును కాకుండా ఇప్పుడు కొంత సీలింగ్ విధించే ప్రయత్నం అయితే చేశారు. దీనికోసం వానాకాలంలో రైతు భరోసాగా మార్చబోతున్నారు. ఇది ఈరోజు రైతు బంధు సంబంధించి ప్రతిపక్షాలు ప్రధానంగా మాట్లాడుతున్నాయి. రైతు రుణమాఫీ సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా పదిహేను ఆగస్టు పదిహేను లోపు చేస్తామంటున్నాయి. దీనికి బ్యాంకర్లతో చర్చించి ఎంత నలభై వేల కోట్లు అవుతుందా, మరి ఎంత కోట్లు అవుతుంది, ఎన్ని లక్షల వరకు ఉంది అనేది ఒక వాటికి సంబంధించి డేటాను అయితే కలెక్ట్ చేస్తుంది. ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి దీంట్లో ప్రధానంగా ప్రతి నెల కూడా ఈఎంఐ పద్ధతిలో చెల్లించడానికి ప్రభుత్వం నేరుగా టేక్ ఓవర్ అయితే చేయబోతుందట. సో దీనికి సంబంధించి తుమ్మల నాగేశ్వరరావు కావచ్చు, సీఎం రేవంత్ రెడ్డి ప్రతి సభలో ఓట్లు వేయడం అయితే జరుగుతుందనే విధంగా ప్రతిపక్షాలు అయితే ఆరోపిస్తున్నాయి. సో దీనికి సంబంధించి మరి ఆలోపు జరుగుతుందా లేదా అనేది సందిగ్ధమైన క్వశ్చనే, స్పష్టత, ఎందుకంటే రానున్న రోజులు ఎలా ఉండబోతుంది అనేది. ఇక మరోసారి రైతు రుణమాఫీ సంబంధించి ఈ రకంగా అయితే ప్రతిపక్షాలు దాంతోపాటు ప్రభుత్వం అయితే నడుస్తుంది.
మరొకటి చూసుకున్నట్లయితే పిఎం కిసాన్ ఇప్పటి వరకు దాదాపు పదిహేడు విడతల్లో అనగా పదహారు విడతలు అంటే ముప్పై రెండు వేల రూపాయలు రైతుల ఖాతాలో వేశాయి. కొంతమందికి ఈ కేవైసీ తెలంగాణలో కావచ్చు, కొన్ని రాష్ట్రాలు చేసుకోకపోవడం వల్ల భారీగా సంఖ్య అయితే తగ్గిందనమాట. గతంతో ప్రతి సీజన్ కూడా తగ్గుతూ వస్తుంది. దీన్ని ఆ గత సీఎం రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఏఓలకు అప్పచెప్పి వారు బ్యాంక్ అకౌంట్లో లేదంటే కొత్తగా పోస్ట్ ఆఫీస్లో అకౌంట్లు అయితే తీసి వీటికి సంబంధించి ఈ కేవైసీ చేయించారు. ఇప్పుడు కూడా పదిహేడో విడతకు సంబంధించి అకౌంట్లో పేరు ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. వెబ్సైట్ కూడా P M Kisan dot G O V dot అనే వెబ్సైట్లోకి వెళ్ళి మనం అక్కడ మన డీటెయిల్స్ ఎంటర్ చేసినట్లయితే ఉందా లేదా చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ లేకపోతే మనం మీ సేవా కేంద్రం కావచ్చు, లేదంటే గతంలో ఏ రకంగా ఈ కేవైసీ చేసుకున్నారో ఆ రకంగా వెళ్తే సరిపోతుంది. కానీ ఒకసారి ఈ కేవైసీ చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు అయితే జమ చేస్తుంది. కాబట్టి ఈ సీజన్లో డబ్బులు రావాలంటే తప్పనిసరిగా ఈ కేవైసీ అయితే చేసుకోవాలని ప్రభుత్వం అయితే సూచిస్తుంది అన్నమాట. ప్రభుత్వం నుంచి, కాంగ్రెస్ నుంచి కావచ్చు, కేంద్రం నుంచి కావచ్చు, ఏ చిన్న అప్డేట్ రైతులకు వచ్చినా వెంటనే మీకు వీడియో రూపంలో అందిస్తాం. అందరూ కూడా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.